అవసరం లేదు. బంద్ చేయండి. క్లారిటీ.
పిల్లలు ఉన్నారా sir?
ఉన్నారు sir. A boys.
Boys and girls, come here, 10th class.
Girls last.
Boys and girls ఉన్నారా? వినిపిస్తుందా? వినిపిస్తుందా మాట్లాడింది? కొద్దిసేపు 2 మినిట్సే మాట్లాడతా, ఇటు రండి. ఎక్కువసేపు బోర్ చేయను. బాయ్స్ ఉంటే ఇక్కడ మాట్లాడతారు. Boys are here. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి MISIMI SCHOOL Ravinder sir గారికి, వారి సతీమణికి, ఈ స్కూల్ యొక్క సిబ్బందికి అందరికీ, ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. పేరెంట్స్ బ్లెస్సింగ్స్ డే అనేది చాలా గొప్ప ప్రోగ్రామ్. ఇది సాధారణంగా ఎవరు చేయరు. చేసిన పిల్లలు అమ్మా నాన్నలకు పాదాలకు నమస్కారం చేయాలంటే షై ఫీల్ అవుతారు, సిగ్గుపడతారు. ఈ స్కూల్తోని ఎంత అటాచ్మెంట్ ఉందో ఇప్పుడు నేను ఒక నలుగురు ఐదుగురిని చూశాను. వచ్చిన ప్రతి ఆడపిల్ల, ప్రతి అమ్మ, ప్రతి నాన్న కళ్ళల్లో నీళ్లు చూస్తున్నారు. అంటే ఇక్కడ MISIMI స్కూల్తో ఉన్నటువంటి అనుబంధం అది ఎంత ఎమోషనల్గా ఉందంటే అక్కడ కూర్చుంటే నాకు కూడా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఒకసారి బయటకు కూడా ఇట్లా అనుకొని వచ్చినా నేను. అంటే అమ్మా నాన్నల కష్టం ఎంత కష్టం ఉంటుందో ఆలోచించండి. మిమ్మల్ని ఎంత కష్టపడి మిమ్మల్ని పెంచుతున్నారో ఆలోచించండి. ఎంత ఇష్టంతో మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారో ఒకసారి ఆలోచించండి. ఈ కార్యక్రమ ఉద్దేశం ఏంటంటే మీరు అమ్మ పాదాలకు నమస్కరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మీకు ఈరోజు 9.5 వస్తే రేపు 10 GPA రావాలని వాళ్ళ ఆకాంక్ష, వాళ్ళ ఆశీర్వాదం దానికోసమే. ఈరోజు నాన్నలు ఇక్కడ కూర్చున్నారు. నాన్నలు పొద్దున పోయి సాయంత్రం వరకు కష్టపడి మీకోసం ఎంత కలలు కంటున్నారంటే ఆ పాపల విషయాలు కావచ్చు, పాపల అమ్మ, నాకు ఒకటే కూతురమ్మ, ఆ కూతురు చాలా గొప్పవాళ్ళు, కూతురున్న ప్రతి తల్లిదండ్రులు. I'm very happy to say.
ఇది మాట్లాడుతూ ఉంటే ఒక చిన్న స్టోరీ గుర్తుకొస్తుంది నాకు. ఇక్కడికి వచ్చిన ప్రతి అమ్మాయి ఏడుస్తుంది. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే ఏమనుకుంటారంటే ఆడవాళ్ళకి తొందరగా దుఃఖం వస్తుంది, తొందరగా ఏడుపు వస్తుంది, ఆడవాళ్ళకు ధైర్యం ఉండదు, మగవాళ్ళకే ధైర్యం ఉంటుంది అనుకుంటారు కదా సాధారణంగా సొసైటీలో అనుకునే విషయాలు, అంతేనా? అవునా కదా? రైట్. దానికి ఒక చిన్న స్టోరీ చెప్తా, మీరు ఓపిక్గా వింటానంటే. రైట్, చెప్పనా? చెప్పండి సార్. ఒక జంటకి పెళ్ళవుతుంది. అబ్బాయి చాలా డేరింగ్ ఫెలో, చాలా డేరింగ్ ఫెలో, ఎంత అసలు భయం లేకుండా జీవించే వ్యక్తి ఆయన. అట్లాంటి అతనికి ఒక పల్లెటూరు నుంచి ఒక అమ్మాయిని పెళ్లి చేస్తారు. ఆ అమ్మాయి పల్లెటూరు అమ్మాయిలు ఎలా ఉంటారు? ఇది తిను అంటే తింటారు, కూర్చో అంటే కూర్చుంటారు, నిలబడంటే నిలబడతారు. అట్లా పెరిగిన పిల్లలు ఉంటారు పల్లెటూరులో. సో అమ్మాయి అట్లాగే పెరుగుతుంది, అట్లాగే ఉంటుంది, భర్తను బాగా చూసుకుంటుంది, భర్త చెప్పినట్టు వింటుంది. అరే నేనేమో హైదరాబాద్లో ఉన్నాను, నాకు అన్నీ తెలుసు, నా భార్యని ఇలా చేసుకున్నాను, ఈమెకి ఏమీ తెలియదు, ఎట్లా ఏంది అనేది కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు ఆయన. నేనేమో ఇంత ధైర్యవంతుణ్ణి, నాకు ధైర్యవంతురాలు దొరకలేదు అని బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు అడుగుతాడు, నువ్వు నాతో పాటు రా, నీకు ధైర్యం ఏందో చూపిస్తా, నేర్పిస్తా, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్తాడు. నాకు వద్దండి, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను, నాకు ఇల్లే ఇక్కడే సంతోషంగా ఉన్నాను, నేను ఏం చేయలేను, నాతో కాదు, నేను రాలేను అంటున్నాను. నా బాధ్యత ఏందో అదే చేసుకుంటాను నేను అని చెప్తాను. అట్లా ఇక మగవాళ్ళు ఉన్నప్పుడు బయట తిరుగుతారు కదా, ఫ్రెండ్స్తో చెప్తారు, అరే నా భార్య ఇట్లా దొరికిందిరా, బయటకు రమ్మంటే రాదు, ఎక్కడికి పిలిచినా రాదు, అసలు ధైర్యం లేదు, ఏం అర్థమైతలేదు, చాలా బాధపడుతున్నాను నేను అని ఫీల్ అవుతాడు ఆయన. అనుకోకుండా వాళ్ళకు ఒకరోజు ఒక పెళ్ళికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయనకు పెళ్ళికి వెళ్ళిన చోట ఒక హోటల్లో వారు నివసిస్తారు. అతను ఎవరైతే భర్త ఉన్నాడో ఆయన అందరికీ తెలిసిన వ్యక్తే, సొసైటీలో అందరు గుర్తుపడతారు ఆయనని. ఏదో ఒక విషయంలో ఆయన డేరింగ్ ఫెలో అనే ఒక పేరుంది. ఈ రోజు లోపల సోషల్ మీడియాలో ఏ రకంగా అయితే యూట్యూబర్స్ ఫేమస్ ఉన్నారో ఆ రకంగా ఆయన కూడా ఫేమస్. ఆ హోటల్కి వెళ్ళగానే ఆయన్ని గుర్తుపడతారు.
సార్ మీరా సార్ అని చెప్పేసి గుర్తుపడితే నేనే అని చెప్పేసి ఆయన ఫీల్ అయ్యి అక్కడ రూమ్ తీసుకొని ఉంటాడు. ఇక్కడ ఏమున్నాయి చూడడానికి అడుగుతాడు. సార్ ఇక్కడ ఒక జంగిల్ ఉంటుంది సార్, చాలా పెద్ద జంగిల్, అది చాలా బాగుంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది, మీరు అక్కడికి వెళ్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ ఈరోజు ఈ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు, ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుంది, కొంచెం అక్కడ డేంజర్ సార్ అని చెప్పి చెప్తా ఉంటాడు. ఎంత డేంజర్ ఉన్నా నాకు భయం లేదు కదా అని చెప్పి ఆయన ఫీల్ అవుతాడు. సో భార్యను రూమ్కి తీసుకెళ్ళి రూమ్లో ఉంచేసి, అమ్మ నువ్వు ఇక్కడ ఉండు, నేను వెళ్ళొస్తా అని చెప్పేసి ఆ రోజు రాత్రి ఆ జంగిల్కి వెళ్తాడు ఆయన. వెళ్తూ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తాడు. మంచి గ్రీనరీ ఉంటుంది, చాలా మంచి చెట్లు ఉంటాయి, పూలు ఉంటాయి, పెద్ద పెద్ద ఇవన్నీ ఉంటాయి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు ఆయన. ఎంజాయ్ చేస్తూ పోతూ పోతూ పోతుంటే ఆయనకు సమయం తెలియదు. 6 అయిపోద్ది, 7 అయిపోద్ది, 8 అయిపోద్ది, చీకటి అయిపోద్ది. అక్కడికి వెళ్ళి మధ్యలో పోయిన తర్వాత ఆయన గుర్తుకొస్తుంది, నేను రిటర్న్ వెళ్ళాలా. అడవికి వెళ్ళిన వాడికి రిటర్న్ తోవ గుర్తుంటుందా? కష్టమవుతుంది ఆయనకి. మళ్ళీ ఎట్లా పోయిండో అట్లా రావడానికి కష్టమవుతుంది. అరే ఇంత రాత్రి అయిపోయింది, ఎట్లా చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచించి తిరిగి రాలేని పరిస్థితిలో ఒక్క చోట కూర్చుండిపోతాడు ఆయన. ఆ చీకట్లో భయం అవుతుంది ఆయనకి. అరే నేను ఇంత డేర్ ఫెలోని, నాకు భయం వేయడం ఏంటి, అసలు ఎట్లా ఏం జరుగుతుంది అని చెప్పేసి అక్కడ కూర్చుంటాడు. రాత్రి కాబట్టి రకరకాల శబ్దాలు వస్తాయి కదా, ఆ రకరకాల శబ్దాలు వస్తూ ఉంటే కొంచెం భయం స్టార్ట్ అవుతుంది ఆయనకి. భయపడతాడు, చెమటలు వస్తాయి, కూర్చుంటాడు, అటు ఇటు చూస్తాడు, ఏం అర్థమైతలేదు, ఏం చేయాలా ఎట్లా చేయాలా అని చెప్పేసి. ఎటన్నా వెళ్దామంటే పులులు వస్తాయో ఏం వస్తాయో అడవిలో టెన్షన్ పడుతుంటాడు. ఆ టెన్షన్లో ఒకసారి ఇలా చూస్తే ఆ దూరం నుంచి ఒక టార్చ్ లైట్ కనిపిస్తుంది, ఒక వెలుతురు వస్తుంది, ఒక వెలుతురు వస్తూ ఉంటుంది టార్చ్ పట్టుకొని. అది అట్లాగే వస్తూ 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 ఈయన దగ్గరకు వస్తుంది. చూస్తే భార్య. ఈయన షాక్ అవుతాడు. ఈయన షాక్ అయ్యి, ఏంటి నువ్వు అసలు ఒక చత్తిరి పట్టుకొని ఒక టార్చ్ పట్టుకొని ఈయన వెతుక్కుంటూ వస్తుంది భార్య. ఆయన చేయి పట్టుకొని చక్కగా రూమ్కి తీసుకెళ్తుంది ఆమె. రూమ్కి తీసుకెళ్లేంత వరకు ఆయన నాకు అసలు నోట్లో నుంచి మాట రాదు, షాక్ అవుతాడు ఆయన. ఏంటే నీకు అసలు ఇదంతా ఎట్లా ధైర్యం వచ్చింది నీకు, ఇంత నువ్వు ఒక్కదాన్ని ఎలా రాగలిగావు ఇక్కడ వరకు అంటే అప్పుడు ఇప్పుడు పడుకోండి రేపు మార్నింగ్ చెప్తాను మీకు అని అంటది. లేదు లేదు చెప్పు, నాకు నిద్ర రాదు, నీకు ఇవన్నీ ముందే తెలుసా, మరి ఎందుకు నటించావు నా దగ్గర అని అంటే అప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది, చూడండి సార్, మేము ఆడపిల్లలము, మీకు ఈ ధైర్యం అనేది, మీకు సాటర్డే వస్తే బయటికి వెళ్తారు, సండే వచ్చింది ఎంజాయ్ చేయాలా, బయటికి వెళ్ళాలా, లేకుంటే ఆ ధైర్యము ఈ ధైర్యం ఉంది, అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా అని చెప్పుకుంటారు. కానీ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడే మాకు ఆ బాధ తెలుసు, ఆ కష్టం తెలుసు. కడుపులో ఉంటే అత్త మామలు అమ్మ నాన్నలు కొడుకు పుడితే బాగుండు అనిపిస్తుంది. అప్పుడే మాకు స్టార్ట్ అవుతుంది సార్ ధైర్యం అని చెప్తుంది. అక్కడి నుంచి కడుపులోంచి బయటికి రాగానే మళ్ళీ చెప్తారు, అయ్యో ఆడపిల్ల పుట్టిందా, అప్పుడు బాధపడతాం మేము. ఆ తర్వాత కొంచెం పెద్ద పెరిగిన తర్వాత పాప కదా అమ్మా నాన్న ఇష్టంతో మంచి ఇట్లా మన MISIMI SCHOOL లాంటి స్కూల్లో చేర్పిస్తే పక్కింటోళ్ళు చుట్టాలో ఎందుకు అక్కడ చేర్పిస్తారు, ఆడపిల్ల కదా ఇంకో ఇంటికి ఇచ్చేది కదా, ఏదో ఒక స్కూల్లో చదివించవచ్చు కదా, అంగన్వాడికో గవర్నమెంట్ స్కూల్లోనో అని చెప్తారు. అక్కడ కూడా మాకు బాధ అవుతుంది, అక్కడ కూడా భరిస్తాం మేము. తర్వాత ఎదిగినా కొద్దీ కాలేజీకి వస్తాము, స్కూల్కి వస్తాము, ఎంతోమంది పిల్లలతో ఇబ్బంది పడతాము, ఎంతోమంది మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడతారు. అలా అని ఎక్కడ కూడా మేము ఆగిపోము, అన్నీ భరిస్తూ ఒక భర్తకు భార్యగా ఇక్కడి వరకు వస్తాం మేము. మాకు ప్రతిదీ ట్రెక్కింగ్ చేసినట్లే. రెండవది ఏంటంటే, మీకు ఒక చీమ కుడితే అబ్బా అనేస్తారు మీరు, ఆ నొప్పికి భరించలేరు మీరు. మేము ఒక బిడ్డను కన్న తర్వాత ఆ నొప్పి ఎంత భరించలేని నొప్పి ఉంటుందో మీకు తెలియదు, మాకు తెలుసు. అయినా రెండో బిడ్డకు జన్మనిస్తాం మేము అని అప్పుడు ఇవన్నీ చెప్తా ఉంటే ఆయన కళ్ళెంబడ నీళ్ళు వస్తాయి. అంత గొప్ప మనిషి అమ్మ. అమ్మ పాదాలకు ఎన్నిసార్లు మీరు దండం పెట్టినా తీర్చుకోలేరు. ఇక్కడ నాన్న నిలబడుతున్నారు, నాన్న కళ్ళలో ఇట్లా నీళ్ళు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, బయటికి రావట్లేదు. నేను గమనించా. నాన్న అంటే ధైర్యం. నాన్న ఏడుస్తాడు, కానీ మీరు ఎవ్వరు చూడనప్పుడు నాన్న ఏడుస్తాడు. నాన్నకు దుఃఖం ఉంటుంది, నాన్నకు మనసు ఉంటుంది, నాన్నకు కూడా ఏడుపు వస్తుంది, కానీ ఎవ్వరు కనపడకుండా ఏడుస్తాడు నాన్న. అది నాన్న గొప్పతనం.
అలాగే మీరందరు ఆడపిల్లలు చాలా చక్కగా చెప్పినట్టు వింటారు. మగపిల్లలు కొంచెం వినరు అనే ఒక టాక్ ఉంటుంది. మగపిల్లలు కూడా చాలా మంచి పిల్లలు. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళలో చాలా మోటివేషనల్ క్లాసెస్ చెప్తూ ఉంటారు. ఇలా ఉండాలా, ఇలా బతకాలా, ఇలాంటి డ్రెస్సులు వేయాలా, అమ్మకి ఇలా రెస్పెక్ట్ ఇవ్వాలా, నాన్నకి ఇలా ఇవ్వాలా, టీచర్ని ఇలా చూడాలి, సొసైటీలో ఇలా బతకాలి, మీరు ఇంకెన్నో చూడాలి కాబట్టి ఇవన్నీ చెప్తూ ఉంటారు. అమ్మా నాన్నలు చెప్పనివి కూడా వాళ్ళకి చెప్తారు. ఇన్ని రకాలుగా చెప్పి వాళ్ళను ప్రయోజకులను చేసిన తర్వాత అప్పుడు సంబరపడతారు. ఇప్పుడు సన్మానం చేశారు కదా సార్ని, భాస్కర్ సార్, ఎంతో ఆనందంగా అనిపించింది సార్ మీ సన్మానం చూస్తుంటే.
ఎస్.
మేడం గారు కూడా కళ్ళకి నీళ్ళు వచ్చాయి. మేడం స్ఫూర్తి మీకు ఇవ్వడం వలన మీరు ఆ ఇద్దరు పిల్లల్ని, ఆడపిల్లలను కూడా చూడకుండా ఈరోజు గర్వంగా మీకు ఈరోజు సన్మానం చేసే అవకాశం వచ్చింది. అట్లా అదేవిధంగా పిల్లలు ఇక్కడ ఎంతమందికి చదివింది మర్చిపోతున్నామనే పిల్లలు ఉన్నారు? చేతులు ఎత్తండి, భయపడకుండా, మర్చిపోకుండా ఒక టిప్స్ చెప్తాను మీకు. ఎంతమంది మర్చిపోతారు? చదివింది మర్చిపోతున్నా, చదివింది మర్చిపోతున్నా అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాగానే ఉన్నారు కదా, ఇక్కడ కూడా ఉన్నారు.
ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
గుడ్. అయితే చదివింది మర్చిపోవద్దు అని అంటే ఏం చేయాలి మీరు? రేపు పొద్దున మీ అమ్మా నాన్న దగ్గర 5,000 రూపాయలు తీసుకొని రావాలా, మీ మిస్మి రవీందర్ సార్కి ఇచ్చి మర్చిపోవాలా? మర్చిపోతారా? మర్చిపోతారా? మర్చిపోతారా మీరు? మర్చిపోరు. ఎందుకు మర్చిపోరు? అది ప్రాక్టికల్గా జరుగుతుంది కాబట్టి మర్చిపోతలేరు. మీరు క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు సార్ పాఠం చెప్తుంటే ఈడు గిల్లుతాడు, ఏదో మాట్లాడతారు, ఏదో చెప్తారు, ఏదో చేస్తారు. అంటే 365 రోజులు మీకున్న సమయం, మీరు 365 రోజుల్లో 222 రోజులు వర్కింగ్ డేస్ లేదా 224 వర్కింగ్ డేస్ వస్తాయి. 10th class వాళ్ళకైతే 365 రోజులు మీకు క్లాసెస్ ఉంటాయి. అంటే 8760 గంటలు. దాంట్లో నుంచి రాత్రి తీసేస్తే సగం 4000 గంటలు అయితే మీరు కనీసం మీరు కష్టపడుతున్నారు కదా, కష్టపడుతున్నారా లేదా? మరి కష్టపడ్డ తర్వాత మీకు ఎందుకు గుర్తుండలేదు అంటే మీకు కాన్సన్ట్రేషన్ లేదు, మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తలేరు. ఇప్పుడు నేను మా స్కూల్లో మొన్న కౌన్సిలింగ్ చేసా పిల్లల్ని, ఒక్కొక్కరిని పిలిచి అడిగా, మీ గోల్ ఏంటి అని అడిగా. టాపర్ని అడిగా, ఫస్ట్ టాపర్ ఒక పిల్లోడు అని పిలిచి అడిగా, నువ్వు ఏమవుతారా నాన్న అని అడిగా. వాడు ఏం చెప్పాడంటే చాలా చిన్నది చెప్పాడు.
కానిస్టేబుల్ అన్నాను.
టాపర్ ఆడు, ఏదో అవుతానన్నాడు ఆడు.
క్లర్కా కానిస్టేబుల్? కానిస్టేబుల్ లాంటివి అడిగారు.
కాదు కాదు కాదు,
ఏరోనాటికల్ ఏమన్నా పోతావా?
కాదు కాదు, ఏదో మొత్తానికి చాలా చిన్నది, వాడికి వచ్చిన మార్కులను బట్టి చాలా చిన్న ఉద్యోగం కోరుకున్నాడు. వాడు టాపర్ ఆడు స్కూల్లో. వాడు అనుకుంటే ఐఏఎస్ కాగలుగుతాడు. ఇంకొక పాప వచ్చింది. ఒక పాపను అడిగా, అమ్మాయికి 3 సబ్జెక్టులో టాప్ ఉన్నాయి, 3 సబ్జెక్ట్స్లో కొంచెం వీక్ ఉంది. అమ్మాయిని అడిగా, ఏమవుతావు, నీ గోల్ ఏంటి అని అంటే ఐఏఎస్ అంది ఆమె. శభాష్ అన్న. ఎప్పుడైనా గోల్ పెద్దగా ఉండాలా. రెండవది, మీకు సబ్జెక్ట్ ఏది హార్డ్ అంటే మీరు ఏం చెప్తారు? Physics, maths, maths, physics. మీకు మ్యాథ్స్ టీచర్ ఉన్నాడా? మరి ఆయనకు హార్డ్ ఉందా? హార్డ్గా ఉందా? ఎవరండి మ్యాథ్స్ టీచర్ ఇక్కడ?
రాలేదు, వస్తుంది కమింగ్.
రాలేదా? మ్యాథ్స్ టీచర్ని అడగండి, మీకు మ్యాథ్స్ అంటే హార్డా అని. మ్యాథ్స్ హార్డ్ ఉంటే ఈరోజు మీకు మ్యాథ్స్ టీచర్ ఉండడు. ఫిజిక్స్ హార్డ్ ఉన్నది అంటే మీకు ఫిజిక్స్ టీచర్ ఉండడు ఇవాళ ఈరోజు, అవునా? ఏది కూడా హార్డ్ కాదమ్మా, ఆల్ ఈక్వల్. మీరు శ్రద్ధ పెట్టి చదివితే 100% మీరు సక్సెస్ అవుతారు. మీరు అశ్రద్ధ చేస్తే మీ మార్క్స్ తగ్గుతాయి. అంతా మీ చేతుల్లో ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఈరోజు నిన్న 9th class వరకు చదువుకున్నారు, ఎవరికైనా భయం ఉండిందా ఎగ్జామ్ అంటే? ఎవరికైనా ఉందా భయం? ఇప్పుడు భయం ఉందా? భయం ఉందా లేదా? ఎందుకు భయం ఉంది? ఈ పేపర్లు మన సార్లు దిద్దరు, వేరే దిక్కు వేరే జిల్లాలకు పోతాయి, వాళ్ళు ఎన్ని మార్కులు వేస్తారో తెలియదు. నాకేమో మా అమ్మ 10 GPA కావాలంటుంది, మా నాన్న అయితే ఇంకా బాధ పెడుతున్నాడు, అంతే కదా? 10 GPA రావాలా బెటా నీకు, లేకపోతే నేను తలెత్తుకొని తిరగలేను చెప్తారు కదా ఎవరైనా. వస్తుందా ఊరికే? కష్టపడితేనే కదా వచ్చేది, ఇష్టంతో చదివితే కదా వచ్చేది. మీ అందరికీ 10 GPAలు వస్తే ఎట్లా ఉంటుంది? కమ్మర్పల్లి రాష్ట్రంలో మారి మోగిపోద్ది మిస్ మిస్కు. మీ అందరికీ 10 GPA రావాలి. ఇంకా సమయం ఉంది, ఇంకా 37 రోజులేముంది,
ఎస్.
చాలు. నేను హిందీ ఎగ్జామ్ రోజు ఒకటే రోజు చదివినా, ఒక్కటే రోజు చదివినా హిందీ 92 మార్కులు తెచ్చుకున్నా ఒక్కటే రోజు. మీకు ఇష్టం గనక ఉంటే పర్ఫెక్ట్గా మీకు మార్కులు వస్తాయి. ఇష్టంతో చదవండి. మీకు డౌట్ ఉంటే మీ టీచర్లు ఉంటారు, ఇమీడియట్గా క్లారిఫై చేస్తారు. ఇప్పుడు చెప్పాను కదా, 5,000 రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చి మర్చిపోండి అంటే మర్చిపోతారా? ఎలా మర్చిపోరు అనేది కూడా ఒకటి చెప్తా మీకు. మీ రవీందర్ సార్ మిమ్మల్ని తీసుకొని ఇక్కడి నుంచి కళ్ళు మూసుకుంటే చెప్పేది ఇది యాక్చువల్లీ. సరే టైం లేదు కాబట్టి ఫటాఫట్ చెప్పేస్తున్నా, మీకు అందరికీ బోరింగ్ అవుతుండొచ్చు ఎంతసేపు కూర్చుంటారు ఇక్కడ.
మంచి విషయాలే కదా సార్.
మంచిగా గుర్తుండాలి అని అనుకుంటే మాత్రం మీ రవీందర్ సార్ మిమ్మల్ని అందరినీ తీసుకొని ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తున్నాడు టూర్కి. ఒక బస్సు మాట్లాడుకొని, ఒక 25 సీట్ల బస్సు ఉంది కదా, అది మాట్లాడుకొని ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తున్నాడు.
వైజాగ్కి పోయిర్రు మొన్న.
వైజాగ్ వెళ్ళిండ్రా? రైట్, నేను హైదరాబాద్ పంపిస్తాను, మంచిగా వినాలా. హైదరాబాద్ వెళ్తుంటే మీకు ఒక హోటల్ వస్తుంది. ఏది ఫేమస్ అక్కడ? కాదు కాదు కాదు, పోయేటప్పుడు మాల్గుడియా లేకపోతే మాల్గుడి వస్తుంది.
మాల్గుడి.
అక్కడ ఆపి మీకు టిఫిన్ చేయడానికి అక్కడ ఆపుతాడు మిమ్మల్ని. ఓకే, ఆపినప్పుడు మీకు నచ్చిన హీరో, ఇప్పుడైతే నచ్చిన హీరో అందరికీ అల్లు అర్జునే కావచ్చు, అవునా? అల్లు అర్జునా ప్రభాసా?
ప్రభాస్.
ప్రభాస్, రైట్. ప్రభాస్ని తీసుకుందాం. ప్రభాస్ అక్కడ టిఫిన్ చేస్తూ ఉంటాడు. బ్లూ కలర్ జీన్స్ ప్యాంట్ వేసుకుంటాడు, బ్లాక్ కలర్ షూస్ వేసుకుంటాడు. మంచిగా వినాలా. బ్లూ కలర్ జీన్స్ వేసుకుంటాడు, బ్లాక్ కలర్ షూ వేసుకుంటాడు, వాచ్ పెట్టుకుంటాడు, రెడ్ కలర్ షర్ట్ ఉంటుంది, క్యాప్ పెట్టుకుంటాడు ఆయన. జీన్స్ కలర్ది క్యాప్ ఉంటుంది ఆయనకి, రైట్. మీరు బస్సు దిగ్గానే ఆయన్నే చూస్తున్నారు, టిఫిన్ లేదు పాడలేదు, ఆయన్నే చూస్తున్నారు. అబ్బా మాకు ఇష్టమైన హీరో ఇక్కడ కలిసిండు, ఇడ్లీ తింటున్నాడు ప్లేట్లో పెట్టుకొని ఇట్లా స్టైల్గా ఇట్లా తింటున్నాడు ఆయన, ఇట్లా ఇట్లా తింటున్నాడు, అదే చూస్తున్నారు మీరు. రవీందర్ సార్ ధైర్యం చేసి, సార్ మా పిల్లలు వచ్చిండ్రు, ఒక్క సెల్ఫీ కావాలా సార్ మీతో మా పిల్లలకి అని అడిగాడు. పర్లేదు సార్ తీసుకోండి అని చెప్పి ఆయన నిలబడ్డాడు. మీరంతా ప్రభాస్తో ఫోటో దిగారు, రైట్. హైదరాబాద్ వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చేసారు. జీవితంలో ఎప్పుడన్నా మర్చిపోతారా ఈ సంగతి? ఇప్పుడు మీరు ప్రభాస్ని కలిసింది, ఆయన ఏ కలర్ జీన్స్ వేసుకున్నాడు 10 సంవత్సరాల తర్వాత అడిగినా చెప్తారు మీరు. ఏ కలర్ షూ వేసుకున్నాడు, ఏ కలర్ హ్యాట్ పెట్టుకున్నాడు, ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడు, ఎందుకు చెప్పగలుగుతున్నారు ఇవన్నీ? ఇప్పుడు ఇష్టంగా చూశారు, ఇష్టమైన హీరోని చూశారు కాబట్టి. చదువు కూడా అంతే అమ్మ, ఏ సబ్జెక్ట్ కూడా హార్డ్ కాదు, ఇష్టంతో పని జరగాల. ఈ హార్ట్ అండ్ బ్రెయిన్ పనిచేస్తేనే మీకు ఇష్టం అనేది ఏర్పడుతుంది. మీరు మిమ్మల్ని క్లాస్లో ఇప్పుడు చదువుతున్న క్లాస్లో మిమ్మల్ని ఎవరన్నా బాధ పెట్టి బాగా ఏడ్చే సన్నివేశం కనుక జరిగితే మీ జీవితంలో ఆ ఫ్రెండ్ని మీరు మర్చిపోలేరు. ఇది కడ్డుది, ఇది ఇట్లా ఏడిపించింది, ఇది అసుంటిది, జీవితం అంతా తిడతా ఉంటారు వాళ్ళని. అంటే ఇక్కడ ఇక్కడ ఫీడ్ అయిపోతుంది అది, అనుకుంటారా కదా? సో గుర్తుపెట్టుకోండి, చదివినప్పుడు సమయాన్ని వృధా చేయొద్దు. టైం ఎవరినైతే మీరు టైంని యూజ్ చేసుకోరో ఆ టైం మాత్రం మిమ్మల్ని యూజ్ చేసుకుంటారు. టైం ఎవరి కోసం ఆగదు, టైం ఎవరి కోసము ఆగదు. టైంని ప్రాపర్గా యూజ్ చేసుకున్న వాళ్ళే ఈరోజు టాప్ లెవెల్లో ఉన్నారు.
టాప్ లెవెల్లో ఉండాలా? టాప్ లెవెల్లో ఉండాలంటే డబ్బు సంపాదించడం కాదు, లక్ష్యం వైపు ఉండాలా. మీ దృష్టి లక్ష్యం వైపు ఉండాలా. లక్ష్యం వైపు మీరు వెళ్తేనే మీ వెనకాల డబ్బు వస్తుంది. ఇందాక ఒక పాప నాకు ఎంబీబీఎస్ కావాలని ఉంది అని చెప్పింది. చాలా గ్రేట్ అమ్మా, నీకు నేను చప్పట్లు కొడుతున్నాను. ఇంకొక అమ్మాయి ఏజీబీఎస్సీ అగ్రికల్చర్ బీఎస్సీ చేస్తానని చెప్పింది, ఆమె కూడా హ్యాట్స్ ఆఫ్. 10th క్లాస్లో ఎవరు కూడా గోల్ని ఎంచుకోరు, ఏది కూడా ఎంచుకోరు, ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత ఆలోచిస్తారు. 10th క్లాస్లో మీరు ఆలోచించారు అని అంటే it's very great, చాలా గ్రేట్ అది. ఒక అమ్మాయి నిజామాబాదులో ఒక ఆయా కూతురు, ఆమె మంది ఇళ్లలో బాసన్లు తోముతుంది. ఆమె 10 ఇళ్లలో బాసన్లు తోముతుంది ఆమె. ఒక స్టోరీ పేపర్లో వచ్చింది, మీరు చదివినవచ్చు. యూట్యూబ్లో చదువుకొని ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకుంది అమ్మాయి. ఏ వాళ్ళ అమ్మ నాన్న డబ్బులు ఉన్న వాళ్ళేం కాదు కదా, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకు బ్రాండెడ్ బట్టలు కొనివ్వలేదు కదా. లక్ష్యం అంత గొప్పదమ్మా. మీకు లక్ష్యం ఉంటే మీరు రాష్ట్రపతి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు, మీరు ఏమైనా అవ్వచ్చు. మీ లక్ష్యం గొప్పగా ఉండాలి. ఉంటుందా? ప్రామిస్? 10 GPA ఎంతమందికి వస్తుంది?
స్కోరే సార్ ఈసారి మార్క్సే.
Good good good, very good. ఇప్పుడు అందరూ ఎప్పుడైనా సరే మీ ఏదైనా క్వశ్చన్ మీ టీచర్లు కూడా ఎప్పుడైనా ఎవరైనా అడిగితే ఇంతే లేపుతారు చేతులు. ఎందుకు అంటే సగమే ఏంటి కాన్ఫిడెన్స్ తక్కువనా?
ఆన్సర్
చదివిందే కదా రాసేది, చదివిందే కదా రాసేది, ఎక్కడిదో చెప్పట్లేదు కదా. మీరు చదువుకున్నదే మీరు రాయాలా, కాన్ఫిడెంట్గా ఉండాలా, ఇట్లా లేపాలా చెయ్యి, విజయం సాధిస్తానని చెప్పాలా. చెప్పాను కదా ఆడపిల్లల ధైర్యం ఎలా ఉంటుందో, ఆ రకంగా ఉండాలమ్మా. మీకు అందరికీ గాడ్ బ్లెస్ you. నాకు ఈ అవకాశం ఇచ్చిన మిస్మి రవీందర్ సార్కి thank you very much అమ్మా.